Hi friends, welcome back to our channel. And చేపల కర్రీని సింపుల్గా ఈజీగా ఎలా వండుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. ఫస్ట్ అయితే చేప ముక్కలను కడిగేసుకొని మంచిగా, అండ్ ఇందులోనైతే కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండ్ ధనియాల పౌడర్ అన్నీ వేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి ఒక 1 అవర్ పాటు. అండ్ ఇక్కడ గంజులోనైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని 2-3 పచ్చిమిర్చి అండ్ ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే అందులోనే మంచిగా కొంచెం కొంచెం అయితే సాల్ట్ వేసేసుకోవాలి. అండ్ మనం ఇక్కడ ముక్కలలో ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇందులో కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అదేవిధంగా కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నాను. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవైతే ఫ్రై అయిన తర్వాతనైతే నెక్స్ట్ అయితే ఒక టమాటా, పెద్ద టమాటాని అయితే ఒకటైతే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని టమాటాలు అయితే మంచిగా మెత్తగా ఉడకాలి ఆయిల్లోనే. చూడండి, ఈ విధంగా మెత్తగానైతే ఉడకాలి. ఇప్పుడైతే మెత్తగా ఉడికింది. అందులో అయితే కొంచెం మళ్ళీ కొంచెం కారం వేసుకుంటున్నాం. ముక్కలో వేసినా కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. అండ్ కొంచెం పులుసు వేసుకోవాలి లైట్గా. పులుసు అయితే మరగాలి. మరిగినప్పుడు అయితే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగా మ్యాగ్నేట్ అయిపోయినాయో. వీటిని అయితే అందులో వేసేసుకోవాలి ముక్కలను. అండ్ ఇందులో కొంచెం అయితే వాటర్ వేసుకొని మళ్ళీ వేసుకుందాం. అండ్ వేసేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకబెడితే చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడైతే ఫిష్ మసాలా వేసుకుందాం. ఫిష్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.